పండు ఊరి నుంచి వస్తున్నావా? అమ్మో, ఎన్ని రెండు బ్యాగులు వేసుకొస్తున్నాడు పండుగాడు ఊరెళ్ళి. ఏమేం పప్పలు తెచ్చాడు చూద్దాం ఇప్పుడు. ఏమేం తెచ్చావయ్యా పప్పలు?
Kitchen paper.
ఏ ఊరు వెళ్ళావు నువ్వు?
తాల్పూరలను.
తాలపురాలు వెళ్ళావా? సరే చెప్దాం మాకు మన సబ్స్క్రైబర్స్కి. హాయ్ ఫ్రెండ్స్, చెప్పు, హాయ్ చెప్పు. నిన్న మా పొండుగాడను మా హస్బెండ్ ఊరికైతే వెళ్ళారండి. ఊరికి వెళ్ళి వచ్చేటప్పుడు ఊరిలో కూరగాయలు అవి ఉంటాయి కదండి, మా ఇంటి దగ్గరే ఉంటాయి కూరగాయలు కొన్ని, పిల్లలు తినడానికన్నీ కొన్ని స్నాక్స్ అయితే పట్టుకొచ్చారు. ఏమేమి తెచ్చారు చూపిస్తారండి. ఆంధ్ర సైడ్ రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు కదండి, వాటి పని మీద అయితే వెళ్ళారు నిన్న.
నేను తెచ్చాను కేక్.
చెప్పు, నువ్వు చెప్పు ఏమేమి తెచ్చావు.
నేను కేక్ తెచ్చాను.
దిల్పసంద్ అది కేక్ కాదు. ఇదైతే గోంగూర అండి. మా ఇంటి దగ్గరే మొక్కలు పెడతాం, కూరగాయ మొక్కలు కానీ ఇవి. అది కూడా వీడియో తీసాను. ఇదేమో పచ్చడి గోంగూర, ఇది పుల్ల గోంగూర అండి. చాలా ఉంది. దీన్ని కొద్దిగా ఉప్పును ఆయిల్ వేసి ఫ్రై చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. కొన్ని రోజులు అయితే వస్తుంది నాకు ఇది, బయట కొనకుండా.
డాడీ, కేక్ తింటాను. అమ్మా.
ఇదేమో కరివేపాకు. ఇక్కడైతే ప్రతిదీ కొనుక్కోవాలి కదండి, ఊరికి వెళ్ళినప్పుడు ఇలా తెచ్చుకుంటాము.
ఊరికెళ్ళి తర్వాత ఊరికెళ్ళి తర్వాత మేకలు కూడా కొట్టించాను.
ఇది ఆయిల్ ప్రిపేర్ చేసుకుందామని గుంటగర్లాకు ఇవన్నీ తెప్పించానండి. ఇది ఆయిల్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇదైతే కారం అండి, కూరల్లోకి కారం అయితే పట్టించుకొచ్చుకున్నాం ఊర్లో, తర్వాత చూపిద్దాం.
బంద్ చేశాను. ఏంటి బుడ్డది? దిల్ పసందను.
దిల్పసంద్ అది కూడా తెచ్చావా ఊరు నుంచి?
ఇటు చూడు.
అక్కోళ్ళకి తెచ్చావేంటి?
అక్కడికి నాకు, డాడీకి, నా మమ్మీకి.
ఇదిగోండి కొన్ని రోజా పూలను, ఈ కొబ్బరి బూరెలు కూడా అయితే పట్టుకొచ్చారు ఊరు నుంచి.
తీసుకెళ్ళినా అమ్మా,
మెత్తగా తినేస్తారా?
తీసుకొచ్చినవన్నీ ఇలా బయటకు తీసి సర్దుకుంటానండి. కొన్ని పిల్లలకి స్నాక్స్ కొన్ని పట్టుకొచ్చారు కదా, అవి డబ్బాల్లో పెట్టుకొని, ఈ కరివేపాకు, ఇది కూడా కరివేపాకు అనేది చాలా పట్టుకొచ్చారండి. దీంతో కరివేపాకు నిల్వ పచ్చడి కూడా చేయాలి. ఇవన్నీ ఇలా సర్దుకుంటున్నాను. పచ్చడి గోంగూర, పుల్ల గోంగూర కూరలోకి. ఆంధ్ర సైడ్ అయితే రేషన్ కార్డులు ఇస్తున్నారు కదండి, ఆ పని మీద అయితే ఊరికైతే వెళ్ళారు. అవన్నీ సర్దుకున్నానండి. మధ్యాహ్నం ఈరోజు లంచ్లోకి అయితే చికెన్ గోంగూర దమ్ బిర్యానీ అయితే చేసుకున్నాం. గోంగూర అనేది ఊరు నుంచి పట్టుకొచ్చారు కదా, ఫ్రెష్గా ఉందని చికెన్ గోంగూర దమ్ బిర్యానీ చేసుకున్నామండి. ఇక్కడ చికెన్ అయితే కలిపి పెట్టుకోవడానికి మసాలాలన్నీ వేసి కలుపుతున్నామండి. చికెన్ బిర్యానీ టేస్ట్ వేరుంటే ఇలా గోంగూర వేసి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ కొనినా కానీ మనకంత టేస్ట్ అనిపించదు, ఏదో తినాలని తింటాం కానీ ఇది ఇంటి దగ్గర పండించింది కదా ఆర్గానిక్గా. ఆ గోంగూరతో అయితే ఈరోజు బిర్యానీ అయితే చేసుకున్నాము. మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ముందు ఇలా ఫ్రై అయితే చేసుకుంటున్నామండి. ఇది ఫుల్ వీడియో అనేది మొత్తం పెట్టలేదులేండి, నేను సపరేటు కుకింగ్ వీడియో ఒకటి పెడదామని కొన్ని కొన్ని క్లిప్లు అయితే యాడ్ చేస్తున్నాను. చికెన్ అనేది కొద్దిసేపు ఫ్రై చేసుకొని మనం తీసుకున్న గోంగూర అయితే దీనిలోకి వేసేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. గోంగూర అనేది వేసాం కదండి, ఒక 5 నిమిషాలు మగ్గించుకొని ఈ చికెన్ అయితే పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని దీనికి సపరేట్ రైస్ అవి ఉడికించడం దీనిలో అయితే చూపించలేదులేండి. రైస్ కూడా ఉడికించుకున్న తర్వాత మనం ఉడికించుకున్న చికెన్ పై నుంచి వేసుకొని ఇలా దమ్ పెట్టుకుంటే బిర్యానీ అనేది మనకి రెడీ అవుతుంది. మనం గోంగూర రైస్ చేస్తున్నాం కాబట్టి దీని ప్రాసెస్ వేరుంటుందండి. అది కుకింగ్ వీడియోలో అయితే చూపిస్తాను.
సండే స్పెషల్గా ఈరోజు అయితే ఇలా ఈ వంట అయితే చేసేసుకున్నాము. చికెన్ గోంగూర బిర్యానీ అయితే మధ్యాహ్నం చేయడానికి 2 అయిపోయిందిలేండి. అయిన తర్వాత అందరం కలిసి ఇక్కడ భోజనం అయితే చేస్తున్నాము.
చూపిస్తున్నా.
గోంగూర వేసి చేసాం కాబట్టి బిర్యానీ అనేది చాలా టేస్ట్ వచ్చిందండి. పుల్ల పుల్లగా చికెన్ ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా బాగుంది. సపరేట్ మనం బిర్యానీ చేస్తే మనకి ఎగిటిగా అనిపిస్తుంది, కానీ గోంగూర కూడా కలిపి చేయటం వల్ల మనకి ఎగిటి అనేది కూడా అనిపించదండి తినేటప్పుడు. చాలా టేస్ట్గా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, గోంగూర చికెన్ దమ్ బిర్యానీ అయితే చేసుకున్నాం. బిర్యానీ చేయటం అయితే అయిపోయిందండి. ఇప్పుడు భోజనం అయితే చేసేస్తున్నాం. ఎలా ఉందో చెప్పండి అమ్మ.
బాగుంది, పుల్ల పుల్లగా సూపర్గా ఉంది టేస్ట్ అయితే.